నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మహబూబాబాద్ జిల్లా మున్సిపాలిటీ ఎనిమిదవ వార్డ్ సాంక్రియా తాండాలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్లో ద్వితీయ బహుమతి అందుకున్న S K T boys team captain Bhadram, vice captain Guguloth Veerunayak Rayudu, Devaraj, Raj Kumar, Koti, Ramesh, Suresh, Prem, Srisanth, Ramu, Vijay వీరందరినీ ముందుకు నడిపిస్తూ వారికి చేదోడు వాదోడుగా ఉంటూ సలహాలు ఇస్తూ ముందుకు నడిపించిన మా అందరికీ అతి ఆప్యాయత మిత్రుడు నానవత్ ప్రసాద్ ఆధ్వర్యంలో ద్వితీయ బహుమతిని అందుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఎస్కేటీ టీం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. బాబునాయక్ తండా, సంక్రాంతి తండా అందరికీ, ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ తరలివచ్చిన టీం అందరికీ ఆల్ the best. ఈ జరగబోయే ఓవర్లు ఆరు ఉన్నాయో ఎనిమిది ఉన్నాయో మీరు మీ బెస్ట్ ఇవ్వాల్సిందే. The basic infrastructure has to be needed. మౌలిక సదుపాయాలు ఈ వార్డుకి కంపల్సరీ. ఆ ప్రాముఖ్యతను తెలియజేస్తుంది ఈ వాతావరణం. ఇక్కడ నుంచి టాలెంట్ ఉన్న వాళ్ళు బయటికి పోవాలి. The best team ఏదైతే అది ఫైనల్ చేరుకుని కప్పు గెలుస్తుందని ఆశిస్తూ మరోసారి మీ అందరికీ wish you all the best. Thank you.